Welcome to my channel. అందరికీ సూర్య రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు మాఘశుద్ధ సప్తమి అంటే సూర్య జయంతి లేదా రథసప్తమి అంటారు. లోకానికి వెలుగునిచ్చే ఆ సూర్య భగవాని జయంతి పవిత్రమైన రోజుగా అసలు రథసప్తమి రోజు జిల్లేడు ఆకులతోనే ఎందుకు స్నానం చేయాలి, ఈ రోజున పాలు పొంగించడం వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకు పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే subscribe చేసుకొని లైక్ చేయండి ప్లీజ్. ఈసారి రథసప్తమి ఆదివారం రావడం విశేషం. సాక్షాత్తు ఈ సూర్య భగవానుడు ఇష్టమైన ఆదివారం నాడే రథసప్తమి తిథి రావడం ఎంతో విశేషం. సూర్య జయంతి ఈరోజు తన రథాన్ని దక్షిణం నుండి ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. ఈరోజు ఆ ఆకాశంలో నక్షత్రాలు కూడా రథం ఆకారంలో కనిపిస్తాయి ప్రతిదీ. అందుకే సూర్యుని ఆరాధిస్తే సకల రోగాలు పోతాయి అంటారు. అరుణోదయ స్నానం తప్పనిసరిగా చేయాలి. సూర్యోదయానికి గంటన్నర ముందే నిద్రలేచి స్నానం చేయాలి. తూర్పు ముఖంగా కూర్చొని స్నానం చేయాలి. సూర్యుడు ఏడు రథాల మీద గుర్రంపై ప్రయాణిస్తాడు మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడు గుర్రాలు వారంలో సూర్యకిరణాలు ఉండే ఏడు రంగులకు సంకేతం. రథానికి ఉండే పన్నెండు చక్రాలు పన్నెండు రాసులకు సూచిస్తాయి. ఈ రోజు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్ళిస్తాడు. అందుకే దీనిని రథసప్తమి అంటారు. పూర్వం యశోదవర్మ అనే రాజు తన కుమారుణ్ణి ఆరా అనారోగ్యం వల్ల చాలా బాధపడుతుండేవాడు. అప్పుడు ఒక మహర్షి సలహా మేరకు రోజుకు రాజు కుమారుడు రథసప్తమి వ్రతాన్ని ఆచరిస్తాడు. సూర్యుడు వే సూర్యోదయం వేళ నదిలో స్నానం చేసి సూర్య భగవానుడికి ఆరాధించడం వలన ఆ రాజకుమారుడు వ్యాధి నుండి విముక్తి సంపూర్ణ ఆరోగ్యం అవుతుంది. అందుకు రోజును రోగ రోగ నిరోధక ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. మనం కూడా ఈరోజు భక్తితో సూర్యుని కొలిచి దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయని ఈరోజు అతి ముఖ్యమైన నియమం అర్క స్నానం. తల మీద, భుజాల మీద, పాదాల మీద జిల్లేడు ఆకులు పెట్టుకొని, రేగి పండ్లు పెట్టుకొని, అర్క పత్రాలను పెట్టుకొని స్నానం చేయాలి. జిల్లేడు ఆకులు సూర్యశక్తి నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి మన శరీరంలో నరాలను ఉత్తేజపరిచే రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే ఇంటి ముందు రథముగ్గు వేసి సూర్యరశ్మి పడే చోట పాలు పొంగించాలి. మరలా పరమాన్నం వండాలి. సూర్యునికి నైవేద్యం సమర్పించుకోవాలి. వారికి సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజు ఆర్ఘ్యం ఇవ్వాలంటే సూర్యుడు వచ్చిన తర్వాత సూర్యునికి ఒక రాగి చెంబులో తీసుకొని అందులో శుద్ధజలం పోసి పసుపు, కుంకుమ, గంధము, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పాలు వేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యాయ నమః, భాస్కరాయ నమః, ఆదిత్యాయ నమః అంటూ అర్ఘ్యం ఇవ్వాలి.